మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel Sraddhabhakti channel. July నెలకు సంబంధించినటువంటి రాశి ఫలాలు, అదేవిధంగా ఆషాఢ మాసము ప్రారంభం, వారాహి అమ్మవారి యొక్క గుప్త నవరాత్రులు కూడా ఇదే నెలలో ప్రారంభము. ఈ యొక్క ఆషాఢ మాసంలో అమ్మవార్లకు ఎంతో కూడా విశేషం, చక్కగా కూడా బోనాలు కావచ్చును, బోనాల జాతర అని చెప్పుకోవచ్చును. మరి ఎలాంటి ఈ యొక్క ఆషాఢ మాసము అంటే ఈ యొక్క జూన్ నెలలో ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉంది అనేటువంటి విషయాన్ని ఈ యొక్క వీడియోలో మనము క్షుణ్ణంగా కూడా తెలుసుకుందాం. అయితే ఇక్కడ ఒక విషయం మీరు గమనించుకోండి, వ్యవహారిక నామము వేరు, జన్మనామము వేరు. ఈ విధంగా ఉండేటువంటి వారికి మరి ఏ విధమైనటువంటి జాతక పరిశోధన చూసుకోవాలి అనేటువంటి విషయాన్ని కూడా గమనించుకోవాలి. ఎందుకంటే వ్యవహారిక నామం వచ్చేసి మనకు జితేందర్ ఉంది అనుకుందాము, మరి జన్మనామం వచ్చేసి మహేష్ ఉంది అనుకుందాం. మరి ఇక్కడ ఇతను ఒక 36 సంవత్సరాలు ఒక జాతకం ఫాలో అవ్వాల్సి ఉంటుంది. ఆఫ్టర్ 36 ఇయర్స్ మరొక జాతకాన్ని బేస్ చేసుకొని ముందుకు వెళ్ళాల్సి ఉంటుంది. మరి టూ టైప్ ఆఫ్ ఈ టూ సైకిల్ ఆఫ్ జాతకాన్ని మరి ఎలా చూసుకోవాలి అనేటువంటి విషయము తప్పకుండా కూడా మీరు తెలుసుకోవాలి. ఎందుకు అంటే డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన సమయము, మీరు జన్మించినటువంటి సమయంలో ఏర్పడినటువంటి లగ్నం ఏదైతే ఉంటుందో ఆ లగ్నాన్ని ఆధారంగా చేసుకొని గ్రహాలు 12 చక్రాలలో ఏ ఏ స్థానాలలో ఉన్నాయి, మరి దానికి సంబంధించి ఏ ఏ గ్రహాలు ఎలాంటి రిజల్ట్ ఇస్తున్నాయి అనేటువంటి విషయాన్ని మీరు చూసుకోండి. అదేవిధంగా దశలు, అంతర్దశలు ఏ విధంగా ఉన్నాయి, ఈ దశ అంతర్దశలను ఆధారంగా చేసుకొని మాత్రమే మనకు జాతకంలో ఏం నడుస్తుంది, ప్రజెంట్గా ఎలాంటి సిచ్యువేషన్ ఉంది అనేటువంటి విషయము ఉంటుంది ఇక్కడ. కనుక గ్రాచారం వేరు, గోచారం వేరు అనేటువంటి విషయాన్ని మీరు తెలుసుకోండి. మరి ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఈ యొక్క జూన్ నెలకు సంబంధించి చూసుకున్నట్టయితే వీరికి గ్రహస్థితి చాలా అద్భుతంగా ఉంది. భూగృహ ధనధాన్య లాభములు కావచ్చును, చేయు పనులందు చాకచక్యంగా వ్యవహరించుకునేటువంటి వ్యవస్థ, అదేవిధంగా మీకు కావలసినటువంటి ధనము మీకు సమయానికి అందేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తూ ఉంది. మీ సమర్థతకు చక్కటి గుర్తింపు లభించేటువంటి పరిస్థితి ఉంది. మీ యొక్క ఆలోచన ధోరణి ఏదైతే ఉన్నదో అందులో మార్పు వచ్చేటువంటి పరిస్థితి, కొత్త పనులు చేయాలి అనేటువంటి ఒక ఆసక్తి, ఉన్నత చదువుల గురించి శ్రద్ధ వహించుకునేటువంటి పరిస్థితి, కొత్త వారితో పరిచయము, ఆత్మీయులతో ఉల్లాసంగా గడిపేటువంటి పరిస్థితి, కొన్ని స్థిరాస్తులు ఏర్పాటు చేసుకోవడము, కుటుంబముతో కూడా దేవత సంబంధించినటువంటి పూజలు చేసుకునేటువంటి పరిస్థితి అన్నింటా కూడా మేషరాశి వారికి చాలా అంటే చాలా ఈ యొక్క వారము అద్భుతంగా ఉంది అనేటువంటి విషయాన్ని మీరు తెలుసుకోండి. మరి ఇంకా కూడా చూసుకున్నట్టయితే ఎంతో లాభసాటిగా వృత్తి కావచ్చును, వ్యాపారం కావచ్చును, అదేవిధంగా ఆదాయానికైతే ఎలాంటి లోటు ఉండదు అని చెప్పడం జరుగుతున్నది. నూతన వస్తు వాహనాలు కొనుగోలు, వస్త్ర వ్యాపారాలు, అదేవిధంగా వస్త్ర వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో వారికి మంచి లాభసాటిగా ఉండేటువంటి పరిస్థితి, చిన్ననాటి మిత్రులను కలుసుకునేటువంటి పరిస్థితి, కుటుంబ సభ్యులతో పుణ్యక్షేత్రాలు దర్శనం చేసుకునేటువంటి పరిస్థితి, ఇంకా ఆకస్మిక ప్రయాణాలు కావచ్చును, చేపట్టిన పనులు సమయానికి పూర్తి చేసుకునేటువంటి పరిస్థితి, సమయానికి కూడా పూర్తి అవుతున్నవి. ఆచరణలో పెట్టడము, ఉద్యోగ వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో తప్పకుండా కూడా ఈ నెలలో అద్భుతమైనటువంటి అవకాశాలు ఉన్నవి. విజయం సాధించేటువంటి పరిస్థితి ఉంది. ఉద్యోగ అవకాశాలు అన్ని రంగాల వారికి కూడా అనుకూలమైనటువంటి వాతావరణము, ఆర్థిక వ్యవహారాలు సంతృప్తికరంగా కూడా ఉంటున్నాయి. ఈ నెల మొత్తము కూడా కొంత స్వల్ప అనారోగ్య సమస్యలు, వాహన ప్రమాదాలు ఏవో అలా కొన్ని అయితే పొంచి ఉన్నవి. మొత్తం మీద మరి ఈ యొక్క మేషరాశి వారు తప్పకుండా కూడా ఏమైనా పాత బాకీలకు సంబంధించినటువంటి విషయాలలో కూడా తీర్చుకునేటువంటి పరిస్థితులు ఉన్నవి. తప్పకుండా అర్ధనారీశ్వర అష్టకాన్ని మీరు మాత్రం ఈ యొక్క నెలలో పారాయణం చేసుకోవాలి. ఏవో కొన్ని ఒడిదుడుకులు అయితే గోచరిస్తున్నాయి వ్యాపారానికి సంబంధించినటువంటి దాంట్లో. డబ్బు, ఆరోగ్య సమస్యలు కూడా కొంత ఇబ్బంది పెట్టేస్తున్న పరిస్థితి కూడా ఉన్నది ఏది నెల చివరన. అదేవిధంగా రావాల్సిన డబ్బు రావడం కావచ్చును. ఈ యొక్క శని వక్రము చెందడం చేత కొంత మీకు కూడా ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఉంది కనుక అర్ధనారీశ్వర స్వామి యొక్క స్తోత్రాన్ని చదువుకోండి. తప్పకుండా కూడా మంచి ఫలితం అయితే గోచరిస్తున్నది. మహాదేవ.